కోల్డ్రిఫ్ అనే ఒక కల్తీ దగ్గుమందు వల్ల అనేక మంది పిల్లలు మధ్యప్రదేశ్లో చనిపోయారు, రాజస్థాన్లో కూడా చనిపోయారు. మరో 5 మంది పిల్లలు ఇప్పుడు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నారు. దీని మీద దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా చర్చ జరుగుతోంది. ఇప్పుడు WHO కూడా దీని గురించి స్పందించింది. ఏం జరుగుతోంది వెంటనే చెప్పాలి, ఏ ఏ దేశాలకు అనుమతి అయ్యిందని కూడా అడుగుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కేంద్ర ఆరోగ్య శాఖ కూడా తమిళనాడు ప్రభుత్వంపై గట్టిగానే సీరియస్ అయింది. అసలు మీరు ఇంతవరకు ఆ దగ్గుమందు తయారు చేసినటువంటి శ్రీసన్ ఫార్మా కంపెనీ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఎందుకు క్రిమినల్ కేసులు పెట్టలేదంటూ తమిళనాడు ప్రభుత్వాన్ని అయితే ఆరోగ్య శాఖ అడిగింది. ముఖ్యంగా TNFDA అంటే Tamil Nadu food and drug administration అయితే అడిగింది కేంద్ర ఆరోగ్య శాఖ. కానీ ఇప్పటి వరకు TNFDA ఎటువంటి సమాధానము చెప్పలేదు, వాళ్ళపై ఎందుకు చర్యలు తీసుకోలేదో చెప్పలేదు. ఒకవైపు ప్రపంచం నుంచి కూడా ఈ దగ్గుమందు విషయంలో ఒత్తిడి ఉంది. ఎందుకంటే ఏ ఏ దేశాలకు ఎగుమతి అయినా కూడా ఆ దేశాల పిల్లలు ప్రమాదాల్లో పడినట్లే. ఇక్కడ కొంతమంది అధికారులు చెకింగ్ చేసిన తర్వాత దాంట్లో 48.6% డై ఇథైనాల్ గ్లైకాన్ ఉందని తేలింది. అది అత్యంత విషపూరితమైనదంట. పెద్దలు తాగినా కూడా చనిపోయే ప్రమాదం ఉంది. అలాంటిది చిన్న పిల్లలకి ఇస్తే ఎలా ఉంటుంది? ఏమి చెక్ చేయకుండా ఎలా పంపించేస్తారు బయటికి? పైగా చిన్న పిల్లలు తాగేటటువంటి దగ్గు మందు లేకపోతే ఏదైనా డ్రగ్గు, ఏదైనా మందులు బయటకు వచ్చేటప్పుడు ఎంత బాగా చెక్ చేయాలి? కనీసం ఇంగిత జ్ఞానం లేదా? మన దేశంలో ఇలాంటి వ్యవస్థలు తయారయ్యాయి. ఏదైనా ఒక సమస్య జరిగితేనో లేకపోతే ఏదైనా ప్రమాదం జరిగితేనో స్పందిస్తున్నారు తప్ప ముందు ఏది కూడా తనిఖీలు చేయడం లేదు. ఇప్పుడు వీళ్ళకి గనక కఠినమైనటువంటి శిక్షలు పడకపోతే రేపు అందరూ లైట్ తీసుకుంటారు. పిల్లల ప్రాణాలు పోయాయంటే ఆ తల్లిదండ్రుల కడుపు కోత ఎలా ఉంటది? అసలు వాళ్ళు ఏ విధంగా బ్రతుకుతారు? పిల్లలే లేకపోతే ఇంకెందుకండి మనకి బ్రతుకులు? ఇలాంటి వెధవలు చేసినటువంటి తప్పుల వల్ల ఇందులో కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కొట్టుకునే సమయం కాదు ఇది. తప్పు ఎవరు చేశారో వాళ్ళకి శిక్ష పడాల్సినటువంటి సమయం. అధికారులు ఎవరైతే తనిఖీ చేయాల్సినటువంటి అధికారులు తనిఖీ చేయకుండా దీనికి అనుమతులు ఇచ్చారో వాళ్ళపైన అందరిపైన శిక్షలు విధించారు. ఎవరైతే డాక్టర్లు దీన్ని సిఫారసు చేశారో వాళ్ళు ఏ విధంగా సిఫారసు చేశారో వాళ్ళపైన కూడా వెంటనే కఠినమైనటువంటి శిక్షలు, అవసరమైతే ఉరి శిక్ష అయినా వేయొచ్చు.